నెల్లూరు జిల్లా సంగం సర్కిల్ కార్యాలయంలో సీఐ వేమారెడ్డి మీడియాతో మాట్లాడారు. ముందుగా మండల ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. సంక్రాంతి పండుగ నేపథ్యంలో సొంత ఊర్లకు వెళ్లేవారు తప్పనిసరిగా పోలీసులకు సమాచారం అందించాలని తెలిపారు. ప్రజలు లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ సేవలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. విలువైన వస్తువులను తమతో గాని తన బంధువుల వద్ద ఉంచాలని అన్నారు. చోరీల పట్ల అప్రమత్తంగా ఉండాలని కోరారు. అదేవిధంగా మండలంలో కోడిపందాలు, అశ్లీల నృత్యాలు, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. పండుగ నేపథ్యంలో రోడ్డు ప్రమాదాలు జరగకుండా వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని సూచించారు.
సంగం సర్కిల్ ప్రజలందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా ఈ సంక్రాంతి పండుగని బాగా ఆనందంగా జరుపుకోవాలని సంగం సర్కిల్ తరపున మేము కోరుకుంటున్నాం. అయితే కోడి పందాలు వేసినా, రికార్డింగ్ డ్యాన్సులు వేసినా, అశ్లీ అశ్లీల నృత్యాలు వేసినా వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఊర్లకు వెళ్ళేటువంటి ప్రజల విజ్ఞప్తి ఏంటంటే, మీరు వెళ్ళేటప్పుడు ఏ విధమైన బంగారం కానీ, వెండి కానీ, నగదు కానీ మీ ఇంట్లో పెట్టవద్దని చెప్పి చెప్పి అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం. అట్లా ఏదన్నా ఉంటే బ్యాంకుల్లో దాచుకోమని చెప్పి చెప్పి రిక్వెస్ట్ చేస్తామని చెప్పి చెప్పాము. నెక్స్ట్, మీరు ఎవరన్నా వెళ్తుంటే లాక్ చేసి వెళ్తూ ఉంటే ఆ సమాచారాన్ని మా మహిళా పోలీసుకి కానీ, మా ఎస్ఐ గారికి కానీ, నాకు కానీ ఇస్తే మేము తగిన సెక్యూరిటీ ప్రొవైడ్ చేయగలమని చెప్పి చెప్పి అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇంకో విషయం ఏంటంటే, ఈ ఆనందం వల్ల అందరూ ఎక్కువ మంది టూ వీలర్స్ మీద ప్రయాణించడం జరుగుతుంది. టూ వీలర్స్ మీద వెళ్ళేటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా హెల్మెట్ తప్పనిసరిగా ధరించాల్సిందిగా కోరడమైంది. అదేవిధంగా కార్లో వెళ్ళేటువంటి వారు కంపల్సరిగా సీట్ బెల్ట్ ధరించాలని చెప్పి చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. Wish you happy Pongal.
Hi Nellore, please subscribe to N three T V.
Vaikuntha Ekadashi ఆహ్వానము. నెల్లూరు ప్రజల ఆరాధ్య దైవం వైకుంఠవాసియగు శ్రీ తల్పగిరి రంగనాథ స్వామివారి ముక్కోటి ఏకాదశి వైకుంఠ ద్వార దర్శనము జనవరి పదవ తేదీ శుక్రవారం ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషములకు ప్రారంభమగును. విశేష కార్యక్రమములు: మూలావర్లకు పూలంగి సేవ, శ్రీ తాయార్లకు పూలంగి సేవ, అలంకార మండప పుష్పాలంకారము, శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారికి పూలంగి సేవ జరుగును. జనవరి పదమూడో తేదీ సోమవారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు శ్రీ స్వామివారికి ఆండాలమ్మవారికి గోదా కళ్యాణం. జనవరి పదిహేనవ తేదీ బుధవారము కనుమ పార్వేట ఉత్సవము జరుగును. విశిష్ట అతిథులు గౌరవనీయులు శ్రీ పొంగూరు నారాయణ గారు, రాష్ట్ర పురపాలక శాఖ మంత్రివర్యులు.
గౌరవనీయులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు, రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు. గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, పార్లమెంటు సభ్యులు. శ్రీ స్వామివారి ఆశీస్సులతో ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. శ్రీ మంచుకంటి శ్రీనివాసులు, చైర్మన్ మరియు ధర్మకర్తల మండలి. ఆళ్ల శ్రీనివాసరెడ్డి, కార్యనిర్వహణాధికారి.